పెనుగాలుల తీవ్రతకు విద్యుత్ స్తంభాలు నేల కొరిగి పంట పొలాల్లో మంటలు వ్యాపించిన ఘటన కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీలో చోటు చేసుకుంది. మైదుకూరు మున్సిపాలిటీ 18వ వార్డు పరిధిలోని పంట పొలాల గుండా వెళుతున్న కృష్ణాపురం ఫీడర్కు సంబంధించిన 11 kV విద్యుత్ స్తంభాలు నేల కొరిగి పెద్ద ఎత్తున మంటలు వ్యాపించాయి. జనసంచారం లేని ప్రదేశం కావడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది దాదాపు గంట సమయం శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు.
టచ్ కాకుండా పోండి పోయేటోళ్ళు. ఇట్లా లైట్ ఇట్లా నువ్వు అర్థం కాదులే సార్, అర్థం కాకుండా వెళ్ళిపో.
కాదులే కాదులే సార్, రాదులే.
ఇప్పుడు జస్ట్ ఇండక్షనే అంటలేండి, ఏం కాదు. ఇప్పుడు నేను మాట్లాడింది లైన్మెన్తోనే.
లైన్మెన్తో మాట్లాడిన.
ఓకే, మీరు ఎవరన్నా దాటుకునేట్లుంటే దాటుకో, జాగ్రత్త దాటుకోవాలి బి.
ఇట్లా గాలికి ఆపోజిట్ రా.
కట్టించారు పాపం.
ఇవాళ రావాలి, ఏడ వచ్చిందో మళ్ళీ.
మనం మీ చేనికి పోయింది.
పోయింది.
వాళ్ళమ్మ చూడు ఆ ఏడ పోయిందో.
ఫస్ట్ నేను ఆయన కూర్చున్నప్పుడు అంతరో
5 నిమిషాలకే పరిగెత్తిందిలే చేను. పరుగు పరుగు తీసుకుంటాను మంట. ఏంది మంట వస్తా ఇది చూడు, ఈడికి
అట్ట మీ తప్ప అట్ట పోతుంది నా మీ తప్ప కాకుండా
ఈడికొచ్చింది చూడు మా ఇదమ్మా సగం దాటింది.
వస్తాను వస్తాను వస్తాను. ఓయ్.
ఈనాడు అయిపోయింది.
ఓయ్.
సగం చేనంత మధ్యలో చచ్చిపోయినాక వస్తుంది.
ఓయ్.
ఏం చేయాలో ఏం చేస్తాడు?
చేయి చేయి చేయి.
ఏం చేస్తాడు?
ఏం మట్టం కాలిపోయేది మీ తప్ప.
ఇవాళ భయపడతారు.